గోపాలపురం మండలం సగ్గొండ గ్రామంలో వేరుశనగ పంట కోత ప్రయోగం కౌలు రైతు మేకాని పోసయ్య పంట పొలంలో జరిగింది. దిగుబడి పద్నాలుగు బస్తాలు అనగా పద్నాలుగు వందల కేజీల దిగుబడి వస్తుందని అంచనా వేసినట్లు ఏఎస్ఓ జొడాల వెంకటేశ్వరరావు అన్నారు. కొంత దిగుబడి ఈ మధ్య తగ్గిందని, తెగుళ్లు కూడా వచ్చాయని, వేరుశనగకాయలు కూడా పూర్తిగా తయారు కావడం లేదని ఆయన అన్నారు. అధిక ఎరువులు వాడటం వలన కూడా దిగుబడి తగ్గిపోతుందని జొడాల అన్నారు. రైతు పోసి మాట్లాడుతూ పురుగు మందులకు మరియు మట్టిలో వేసే మందులకు అరవైకి పైగా పెట్టుబడి ఖర్చు అయిందని వాపోయారు. శాస్త్రీయ పద్ధతుల్లో వ్యవసాయం చేస్తూ సేంద్రియ ఎరువులు వాడటం వలన భూమి సారం పెరుగుతుందని జొడాల అన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ సహాయకులు ఐశ్వర్య, రాజు మరియు రైతులు, కూలీలు పాల్గొన్నారు.
తక్కువ కొట్టు, అంత ఎందుకు కొడతావు? యాభై యాభై కొట్టు.
యాభై కొట్టను.
ఉమ్.
యాభై యాభై రెండు సార్లు.
ఏం ఏం వాడు ఇంతకీ?
పద్నాలుగు ముప్పై ఐదు పది ఇరవై ఆరు అండి.
ఉమ్, ఎంతెంత కొట్టారు?
ఫస్ట్ పది కట్టలు, తర్వాత ఐదు కట్టలు.
ఉమ్. పది కట్టలు అంటే పది యాభైలా?
పది ఇరవై ఆరు ఎన్ని కొట్టకండి.
ఐదండి.
ఎకరానికి ఆరు.